కృష్ణుడు తన సైన్యాన్ని తనని రెండు భాగాలు చేసి తానొక పాలుగాను 10 మంది గోపకులు ఒక పాలుగాను చేసి కోరుకునేటటువంటి అవకాశం ఉంది అర్జునుడికి. ఒక అర్జునుడు కృష్ణుడు కోరుకున్నాడు. 10,000 మంది గోపకుల యొక్క సైన్యము దుర్యోధనుడి యొక్క పాలైంది. కృష్ణుడి యొక్క తమ్ముడైనటువంటి సాత్యకి కూడా పాండవుల తరపున యుద్ధం చేసినటువంటి వాడు కురుక్షేత్ర యుద్ధంలో. మరి కృష్ణుడికి అన్నగారైనటువంటి బలరాముడు ఇటు కౌరవులకి పక్షము వహించక పాండవుల పక్షము వహించక తటస్థముగా మొత్తం కురుక్షేత్ర యుద్ధానికి ఎందుకు దూరంగా ఉన్నాడు? అభిమన్యుడి యొక్క వివాహ సందర్భంగా ఈ క్షత్రియులు యాదవులు సమావేశమైనప్పుడు ఆ సమావేశంలో బలరాముడు దుర్యోధనుడిని సమర్థిస్తూ మాట్లాడాడు. అతను ధర్మబద్ధంగానే ప్రవర్తించాడని, ధర్మరాజుకు ఉండేటటువంటి జూత వ్యసనము వల్ల ఈ రాజ్యమంతా పోగొట్టుకున్నాడని ఈ రకముగా దుర్యోధనుని సమర్థిస్తూ మాట్లాడినప్పుడు ఈ సాత్యకి ద్రుపదుడు ఇద్దరు కూడా తీవ్రంగా వ్యతిరేకించారు బలరాముడిని. అదే చెప్పాడు ఇక్కడ. అభిమన్యు వివాహమునకు ప్రభువర్గం బెల్ల కూడబడి ఉండగా ఆ సభ నీకై ఏ పలికితి, నీకోసం అని చెప్పి నిన్ను సమర్థిస్తూ నేను మాట్లాడాను ఆ సభలో. ఈ విషయము బలరాముడు దుర్యోధనుడితో చెబుతున్నాడు, తన సహాయం అడగడానికి వచ్చినటువంటి దుర్యోధనుడితోటి. దానికి కొందరు అసహ్యపడి పాండవ పక్షపాతంబులను ప్రతికూల వచనంబులు పలికిన అవి కృష్ణునకు ప్రియంబులై ఉండే. దానికి కొందరు అసహ్యపడి, కొందరు నేను మాట్లాడినటువంటి మాటల్ని అంగీకరించలేదు, అసహ్యపడ్డారు. ఎవరా అందరూను? సాత్యకి, ద్రుపదుడు. పైగా పాండవ పక్షపాతమును ప్రతికూల వచనంబులు పలికిన పాండవ పక్షపాతంతో వాళ్ళు మాట్లాడినటువంటి కారణం చేత ఈ వీళ్ళు మాట్లాడినటువంటి ఈ మాటలు కృష్ణునకు ప్రియంబులయ్యే, కృష్ణుడికి ఇష్టమయ్యే. ఆ చేత కృష్ణుడు పాండవ పక్షపాతం అనేటువంటి విషయం అర్థమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కృష్ణుడిని విడిచిపెట్టి బలరాముడు ఉండలేడు, కృష్ణుడి యొక్క అభిప్రాయాన్ని వ్యతిరేకించలేడు. ఈ కారణము చేత దూరంగా ఉన్నాడు. అందుకే అన్నాడు, మీరును వారును చలమును పోరెడు నడ ఏది ఎట్లు పోయినా నేను ఊరకయుందును. అంచేత మీరు పాండవులు యుద్ధరంగంలో యుద్ధం చేస్తున్నప్పుడు ఎవరు ఏ రకంగా పోయినప్పటికీ కూడా నేను మాత్రం మౌనంగానే ఉంటాను, ఎవరికి నీ సహాయము చేయను అని చెప్పి బలరాముడు ఇటు కౌరవపక్షానికి పాండవ పక్షానికి ఇద్దరికీ కూడా మొత్తం కురుక్షేత్ర యుద్ధానికి దూరంగా ఉండడానికి కారణం ఇది. అతనికి దుర్యోధనుడి పట్ల ఎంత పక్షపాత బుద్ధి కలిగి ఉన్నా కృష్ణుడి యొక్క అభిప్రాయాన్ని వ్యతిరేకించలేడు కనుక, కృష్ణుడికి దూరంగా ఉండలేడు కనుక కౌరవ పాండవ పక్షంలో ఇద్దరికీ కూడా దూరంగా తటస్థంగా ఉండిపోయాడు. కారణం ఇది.